Hi friends, welcome to M M C Telugu comedy. Suresh: అరే నరేష్, రాత్రి కలలో నా భార్యను కొట్టినట్టు నాకు కల వచ్చింది. నరేష్: అవునా, మరి ఆ కల గురించి మీ ఆవిడకి చెప్పావా? సురేష్: హా, పొద్దున్నే చెప్పి వెంటనే మా ఆవిడని క్షమాపణ కోరుకున్నాను. విజయ్ గారు, మీ షాపు అలా వర్కర్ల మీద వదిలేశారేంటి? తయారు చేసిన స్వీట్లన్నీ వాళ్ళు తినేస్తే అని అడిగాడు సుబ్బారావు. ఆ విషయంలో అస్సలు భయపడవలసిన అవసరమే లేదండి. నేను కేవలం డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళకు మాత్రమే పనిలో పెట్టుకుంటాను, క్లారిటీ ఇచ్చాడు విజయ్. నిజం చెప్పండి, పార్కులో మనకు బలవంతంగా పెళ్లి చేసింది మీరు అరేంజ్ చేసిన వాళ్ళేగా? ఈ విషయం తేలే వరకు మీరు బయటే పడుకోండి. భర్త: నాకు సేమ్ డౌట్ వచ్చింది, కానీ నేను బయట పడుకో అని చెప్పలేనుగా. రాజు: నాన్న, నాకు డౌట్. తండ్రి: ఏంటో అడుగు. రాజు: సూర్యుడిని మండే అగ్నిగోళం అని మా టీచర్ చెప్పింది. మరి మిగిలిన రోజుల్లో ఏమంటారో చెప్పలేదు. ఏమంటారు? భర్త ఆరోగ్యం బాలేదని ఆసుపత్రికి తీసుకెళ్ళింది కనకం. అన్ని పరీక్షలు చేసిన తర్వాత కనకాన్ని పిలిచి డాక్టర్ గారు ఇలా చెప్పాడు. మీ ఆయనకు ఏ సమస్య లేదమ్మా, కాకపోతే మీరే కొన్ని పనులు చేయాలి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం టైంకు చేసి పెట్టడం, ఊరికే చీరలు నగలు కొనమని సతాయించకుండా ఉండడం, ఇంట్లో పనులు సక్రమంగా చేస్తూ ఉంటే ఆయన రెండు మూడు నెలల్లోనే మామూలు మనిషి అవుతాడు. బయటకు వచ్చిన తర్వాత భర్తతో, మీరు గుండె నిబ్బరం చేసుకోండి, మీకు చాలా పెద్ద సమస్య ఉందట. అది తగ్గాలంటే ఆలోచించడం మానేసి ఇంట్లో పనులపై దృష్టి పెట్టమన్నారు డాక్టర్ గారు. Thank you friends, please like this video, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.